ఆ డ్రామా ఉండాల్సిందే.
<chuckles> మీ రియల్ లైఫ్‌లో ఎప్పుడైనా అంత ఓవర్ డ్రమాటిక్ లవ్ స్టోరీ ఉండిందా?
యాహ్! ఆహ్, ఉన్నాయి.
ఉన్నాయా?
హ్మ్.
ఉన్నాయా? ఉండేవా?
ఉండేవి, ఉన్నాయి గూడా.
ఓహ్!
<chuckles> యాహ్!
ఇంకా జరుగుతూ ఉన్నాయి అలా.
అంటే నాకు తెలియని పరిస్థితి. అంటే ఆహ్, it's like ఆహ్, ఎలా చెప్పాలి?
వాళ్ళు ప్రేమిస్తున్నారు మీకు తెలీదా?
ల్ అంత లేదు.
<laughs>
<laughs> ఆళ్ళు <laughs> అప్పుడది హ అంటే అప్పుడు మ్యూచువల్ అయిపోతది కదా!
లవ్ ఎలా అవుతుంది? ఆ!
వాళ్ళు ప్రేమ్ వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారని తెలిస్తే మ్యూచువల్ అయిపోతది.
హ్మ్. అంటే మీరే ఇష్టపడుతున్నారు.
ఈ ఇప్పుడు ఈ ప్లేస్‌లో నేను Mithuna నేను.
ఓహ్!
<laughs> యాహ్!
<chuckles> అంటే మీరు ఇష్టపడుతున్నారు.
అ అంటే ఒకప్పుడది. ఇప్పుడేం కాదు గానీ, ఇప్పుడు ఒక వాయిడ్ బేసికల్లీ ఇంకా ఆ!
ఏం లేదు. అలా శూన్యం.
శూన్యంలో ఉన్నాను.
ఉన్నారా?
హ్మ్.
ఎందుకలా?
ఇంకా ప పరిస్థితులు అట్లున్నాయి. <chuckles>
ఎవరు మా అందరికి తెలిసిన వ్యక్తా? అంటే ఏ <laughs> చెప్పేస్తే ఇప్పుడు ఒక థంబ్‌నెయిల్‌కొచ్చేస్తది పాపం.
హ్మ్. లేదులే. <chuckles> ఏ అందుకే, అందుకే చెప్పట్లేదు. మీకెందుకు వ్యూస్ ఇవ్వడం థంబ్‌నెయిల్ పెట్టి మళ్ళీ నాకు తలకాయ నొప్పి బయటికొచ్చాక.
<laughs> వాయిడ్‌లో అయితే ఉన్నారు ప్రస్తుతానికి.
యాహ్! వాయిడే. వాయిడే.
పెళ్ళెప్పుడు చేసుకుంటున్నారు?
ఆ వాయిడ్ క్లియర్ అయినప్పుడు. <laughs>
ఎంతో తెలివిగా అస ఒకప్పుడు ఎలా ఉండేవారో తెలుసా? మీరసలు చాలా నెమ్మదిగా అలా సైలెంట్‌గా ఆన్సర్ చెప్పాలా?
నేర్పించింది టీవీ అన్నీ. <chuckles> హ్మ్.
వద్దా?
ఆ!
అన్నట్టు ఉండేవాళ్ళు. ఇప్పుడు పూర్తిగా
టి కొంచెం నేర్పించింది టీవీ బాగా.
కొంచెం కాదు బాగానే నేర్పించింది.
ఆ! <chuckles>
వెంట వెంటనే సమాధానాలకి పంచులేయడం కూడా వచ్చేసింది.
యాహ్! అదే గదా! ఆ స్పాంటేనిటీ లేక 'బిగ్ బాస్'లో చచ్చా.
అప్పుడు లేదు.
అవును. అప్పుడు తెలీలా.
ఇప్ హ్మ్. <chuckles>
అంటే I think because that's why T V artist shine in Bigg Boss.
Yeah!
Because వాళ్ళకి టీవీ షోస్ ఇవి ఉంటాయి కదా!
హ్మ్.
ఈవెంట్స్ ఇవి చేయడం వల్ల వాళ్ళకి ఆ స్పాంటేనిటీ వచ్చేస్తాయి. పంచులు బ్యాక్ అండ్ ఫోర్త్‌లు అవన్నీ.
ఓకే.
ఫిల్మ్ యాక్టర్స్‌కి ఏంటంటే లైన్స్ వాటికి అలవాటు పడిపోయి ఉంటాం. డైలాగ్స్ చెప్పినవే చెప్పాలి అట్లాగా.
హ్మ్. హ్మ్.
ఆ స్పాంటేనిటీకి అంత స్కోప్ ఉండదు ఫిల్మ్ యాక్టర్స్‌కి.
ఓకే.
సో, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు 'బిగ్ బాస్'లో.
హ్మ్. ముందు.
ఆ!
ఇప్పుడు
ఇప్పుడేంటంటే అందుకని టీవీ యాక్టర్స్ ఎక్కువ షైన్ అవుతారు 'బిగ్ బాస్'లో. వాళ్ళు గ్రాబ్ చేసుకుంటారు మొమెంట్స్‌ని.
కరెక్ట్.
ఆహ్, డ్రామా ఎక్కడ పండించాలి, ఎక్కడ అరవాలి, ఎక్కడ చేయాలి అదంతా.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఛాన్స్ వస్తే ఎళ్తారా?
ఏ ఎళ్ళను.
<laughs>
<chuckles> చాలు. ఒకసారి అయిపోయింది చాలంతే.
ఎందుకట్లా వెళ్ళండి సరదాగా అట్లా.
సరదా ఏం కాదది. సరదా తీర్చుకోవడానికి వెళ్ళాలి.
<laughs> అద్దు ఒకసారి చాలు.
<laughs> యాహ్! చాలు.
అంతేనా?
పెద్ద టార్చర్ 'బిగ్ బాస్'లో ఉండడం. చాలా టార్చర్. చాలా మెంటల్ టార్చర్ అది.
మెంటల్ టార్చరా?
ఆ! మెంటల్ టార్చరే ఎక్కువ.
Physical torture
physical కూడా ఉంటది గానీ, ఫిజికల్ కంటే మెంటల్ టార్చర్ ఎక్కువుంటది.
ఎందుకట్లా? ఫిజికల్ అంటే కనిపిస్తది. మీరు దెబ్బలు తగిలించుకుంటారు కాబట్టి ఓకే.
హ్మ్. దెబ్బలు, ఫుడ్ లేకపోవడం, నిద్ర లేకపోవడం అదంతా Physical torture.
హ్మ్.
అది అలవాటు పడిపోతాం.
హ్మ్.
కానీ మెంటల్ టార్చర్ ఎక్కువుంటది. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఇప్పుడు ఈక్వేషన్స్ మారిపోతుంటాయి. మన ఫ్రెండ్స్ ఎవరు, ఎనిమీస్ ఎవరు అర్థం కాదు.
హ్మ్.
గ్రూప్ గ్రూపిజం నడుస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
గ్రూప్ గేమ్స్ నడుస్తుంటది. You will get cornered if you are if you are in a good participant.
yeah! హ్మ్.
ఇప్పుడు ఏమి డ్రా ఆడని వాడికి ప్రాబ్లమ్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదో ఆడుతున్నావు, ఏదో చేస్తున్నావు, ఏదో నడుస్తుంది అనుకో, then you will be cornered by You know Target నడుస్తుంటది.
హ్మ్. Will Targeted. Okay.
ఇప్పుడు ఒక పది పదిహేను మందిలో ఒక ఐదుగురు అయితే హెవీ డ్రామా నడుస్తుంటది.
హ్మ్.
ఐదుగురు మీద ఎక్కువ వెళ్తూ ఉంటుంది అనమాట ఫోకస్.
రప్చర్ చేస్తారు మొత్తం.
సో అది కొంచెం ఇబ్బంది ఉంటుంది అది.
మెంటల్ టార్చర్ ఉంటుంది ఇప్పుడు.
నామినేషన్స్ టైంలో కానీ, నామినేషన్స్కి వెళ్ళే ముందర, యా, పర్సనాలిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా.
హ్మ్. ఎస్.
సో అది కొంచెం ఉంటుంది.
కొంచెం టార్చరే.
బయటకు వచ్చాక సోషల్ మీడియా టార్చర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఖచ్చితంగా మెంటల్లీ చాలా టఫ్ ఉండాలి బిగ్ బాస్ నుంచి.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, అందులో సర్వైవ్ అయ్యి బయటకు వచ్చాక మళ్ళీ సర్వైవ్ అవ్వడం ఇంకొక పెద్ద టాస్క్ అది.
బయటకొచ్చాక సర్వైవ్ అవ్వడం.
బయటకు వచ్చాక బయటకు వచ్చా if you are brutally trolled, నువ్వు ఏదన్నా వర్స్ట్ బిహేవియర్లో ఉండి బయటకు వస్తే, బయటకు వచ్చాక అసలు నువ్వు how do you show your face?
ఆ! హ్మ్. Yeah!
బయటికి వెళ్
ఫ్యామిలీ ఏమంటారు ఫస్టు? బయట వాళ్ళు ఎవరికి మొహం చూపించాలి?
తిరగలేవు.
ఎలా అసలు ఏం అర్థం కాదు.
అది ఆ ట్రోలింగ్ని చాలా హ్యాండిల్ చేయాలి గట్టిగా.
హ్మ్.
చాలామంది రిలేషన్షిప్స్ పాడైపోయి you know బయటికి రాక చాలామంది మనసు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది, చాలా టార్చర్ ఉంటుంది అది.
ఆ! అది కూడా నిజమే. ఘోరంగా. హ్మ్. అబ్బో! సో
సో అందుకని మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది బిగ్ బాస్ది.
హ్మ్.
At the same time it will also show you what are your pluses and minuses.
హ్మ్.
మనకి మనమే ప్రాపర్గా సెల్ఫ్ ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటే, ఓకే నాకు ఈ విషయాలు నేను సరిగా హ్యాండిల్ చేయాల, ఇవి బాగా చేశాను అని మనకే తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
మన బొక్కలు ఎక్కడున్నాయో మనకే తెలిసిపోతుంది, క్లియర్గా చూపిస్తుంది అది.
ఓకే. హ్మ్. మన గురించి కూడా మనం తెలుసుకుంటాం.
మనం తెలుసుకోవచ్చు. అండ్ నేను ఎవాల్వ్ కూడా చేస్తుంది.
Okay. Yeah!
నేను అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని, ఎక్కువ I used to contain myself.
హ్మ్. Okay.
కొంచెం నాకు ఆ షాకిల్స్ బ్రేక్ చేసిందైతే బిగ్ బాసే.
బిగ్ బాసేనా?
బిగ్ బాస్ వల్ల నేను కొంచెం ఓపెన్ అప్ అయ్యా, బాగానే ఓపెన్ అప్ అయ్యా,
హ్మ్. హ్మ్. You evolved as a person కదా!
బాగా ఓపెన్ అప్ అయ్యా. అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని.
Right.
Yeah.
Okay. Do you believe in manifestation? అంటే నేను నిన్న మొన్న పోస్ట్ కింద చూసా మీకు మేనిఫెస్టేషన్ టైమ్ ఇది అన్నట్టు. Do you believe in manifestation?
నమ్ముతా.
Okay.
జరిగిన కూడా ఉన్నాయి అలాంటివి ఒక రెండు మూడు సర్కమ్ సిచ్యువేషన్స్లో.
అవునా? అంటే ఎలా? ఇలా అనుకుంటూ రిపీటెడ్‌గా అనుకుంటూ
అనుకోవడం కాదు, it's just a strong belief, gut feeling.
Okay.
మనం అక్కడ ఆల్రెడీ ఉన్నాం, ఆ పని చేస్తున్నాం అని మేనిఫెస్ట్ చేసుకుని, and you also need to work towards it.
Okay.
అంటే ఇప్పుడు జస్ట్ అనుకుంటే సరిపోదుగా, దాని గురించి కృషి ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి.
హ్మ్. యాహ్!
సో ఆ ఎఫర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
And at the same time అది చాలా జెన్యున్గా ఉండాలి ఆ మేనిఫెస్టేషన్.
ఓకే.
వెరీ ప్యూర్గా ప్యూర్గా ఉండాలి. అంటే ఏ ఎజెండాస్ ఉండకూడదు, నెగిటివ్ ఎజెండాస్ ఏమి ఉండకూడదు.
హ్మ్. ఓకే.
అప్పుడు అది వర్కౌట్ అవుతుంది నా ఫీలింగ్.
హ్మ్.
యా, ఒకటి రెండు రెండు మూడు సార్లు అయింది లైఫ్లో.
మీకు కూడా అయింది అలా.
ఒక ఒక జాబ్ విషయంలో అయింది,
ఓకే. హుహు.
నేను ఒక జాబ్ చాలా గట్టిగా కోరుకున్నా, software job. I manifested it. ఆ జాబ్ వచ్చింది నాకు.
ఇప్పుడు అది మీరే వదిలేసారా?
అది వదిలేసాను నేను.
<chuckles> హ్మ్.
అండ్ యా, ఆ విషయంలో మాత్రం నేను చాలా సర్ప్రైజ్ అయ్యా, వర్కౌట్ అవుతుంది అని చెప్పి.
ఓకే. ఓకే. అండ్ కరుంగలి మాల మాల వేసినట్టున్నారు.
హ్మ్. ఆ!
ఏంటి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది, మీరు ఎందుకని వేసుకున్నారు?
ఆ! నేను ఈ మధ్య కాదు కానీ నేను కొన్ని చాలా మంత్సే అయింది.
ఓకే.
యాక్చువల్లీ నేను కొనలా, మా పిన్ని, ఆవిడ కొంచెం బాగా స్పిరిచువల్, మా మాధవ్ పిన్ని.
హుహు. ఓకే.
సో ఆవిడ అక్కడికి వెళ్తున్నారు టెంపుల్కి అని వెళ్తే చెప్పా, ఇలాగ వీలైతే ఒక మాల తీసుకో పిన్ని అని అంటే ఆవిడ గుర్తుపెట్టుకుని పాపం నా పూజ చేయించి అర్చన చేయించి మాల మీద అదే గోత్రనామాలతో చేయించి పాపం తీసుకొచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని నేను సర్ప్రైజ్ అయ్యా.
హ్మ్.
And she presented me on my birthday.
Okay.
So ఇంకా వేసుకుంటున్నాను అప్పుడప్పుడు అట్లా.
హ్మ్. బట్ ఎందుకని వేసుకోవాలనిపించింది కరుంగలి మాల?
I felt ఎందుకో మంచి పీస్ ఇస్తుంది, కొంచెం మెంటల్ పీస్ ఇస్తుంది,
హ్మ్.
కొంచెం కామ్నెస్ కానీ ఆ నెగిటివిటీ దిష్టి అదంతా లేకుండా చేస్తుందని ఎవరో చెప్పారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్. ఓకే.
సరే ట్రై చేద్దాం అని చెప్పి వేసుకున్నా.
హ్మ్. చాలా మంత్స్ అయింది కదా, అలా అనిపిస్తుందా? అంటే పీస్ వస్తుంది, నెగటివిటీ పోతుంది అలా.
పర్వాలేదు, కొంచెం అయితే పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. బట్ I think మన లైఫ్లో ఇప్పుడు మేమున్న ఫీల్డ్లో కానీ ఎనీ అదర్ ఫీల్డ్ ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో మనకి ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.
హ్మ్. Yeah!
Because we are all ambitious people.
Correct.
మనకి
ఆగం ఒక దగ్గర సరిపోదు మనకి ఏది.
కంటెంట్మెంట్ ఉండదు, ఏదోటి కావాలి, ఏదో ట్రై చేస్తూ ఉండాలి.
హ్మ్.
సో కొన్నిసార్లు డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అది ఇంకా అంటే ఇంకా మనం కా అంటే ఒకటి I would say there is what change ఏమొచ్చిందంటే work out అవ్వనా అవ్వకపోయినా పర్లేదు, ఎఫర్ట్ పెట్టాలి, ప్రయత్నం పెట్టాలి అన్న ఫేజ్లో ఉన్నాను నేను.
ఓకే.
సో అవ్వలేదు అనుకోసారి అవ్వలేదని వదిలేస్తున్నా, బాధపడట్లా.
రైట్.
సో ఆ పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది.
హ్మ్.
అరే అది రాలేదు ఇంత ట్రై చేసిన అన్న ఫీలింగ్లో ఉండేవాడిని కొన్ని.
ఓకే.
బట్ ఇప్పుడు సరే ఇంకోటి చేసుకుందాంలే, ఆ కంటెంట్మెంట్ అయితే వచ్చింది,
యాక్సెప్టెన్స్ వచ్చింది. పర్లేదు, ఏదో ఒక విధంగా
ప్రయత్నం ప్రయత్నం చేసుకోవాలి అంతే, ఇంకా rest is up to God అన్నట్టు ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయా.
ఓహ్! అంటే నిజంగానే ఎవాల్వ్ అవుతూ వచ్చారు మీరు రాను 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 రాను. I have seen you కదా, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది మీలో.
<laughs> ఓకే.
ఆ కామ్నెస్ కనిపిస్తుంది మీలో, అది కూడా.
Yeah,
You became a person, good person actually.
అంతకుముందు బ్యాడా?
అలా కాదు, I mean I didn't know how to put in words actually, but yeah you evolved in a something ఏదో ఒకటి అలా.
<laughs> అదేలే. అనుమిత కూడా అంది ఒకసారి,
అవునా?
అదే మీరు సీరియల్ స్టార్టింగ్లో నువ్వు your a different person, ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు అంది.
ఓ.
నేను అడిగా, గుడ్డా బ్యాడ్ అని అడిగా. గుడ్ అనే అంది. You have become more calm.
Yeah.
అంతకుముందు నీకు కొంచెం ఫిచ్డి ఉండేవాడివి, there is మోర్ హడావుడి ఎక్కువ చేసేవాడివి, కొంచెం కామ్ అయిపోయావు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నేను అది అది పాజిటివ్గా తీసుకోలే.
<laughs>
సరే అట్లా ఉండాలేమో అనుకున్నా నేను.
ఏంటండి కాంప్లిమెంట్ ఇస్తే పాజిటివ్‌గా తీసుకోరా?
ఏమో మరి అది ఎందుకంత కామ్ అయిపోయాను, మళ్ళీ I have to bring that old Arjun back అని అనుకున్నా.
Bring that Arjun back.
But yeah, I don't know.
This Arjun is good actually. So
ఏంటంటే అందుకని టీవీ యాక్టర్స్ ఎక్కువ షైన్ అవుతారు బిగ్ బాస్లో. వాళ్ళు గ్రాబ్ చేసుకుంటారు మూమెంట్స్ని, డ్రామా ఎక్కడ పండించాలి, ఎక్కడ అరవాలి, ఎక్కడ చేయాలి అదంతా.
కరెక్ట్. హ్మ్. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఛాన్స్ వస్తే వెళ్తారా?
ఏ వెళ్ళాలి
<laughs>
చాలు, ఒకసారి అయిపోయింది చాలు అంతే.
ఎందుకట్లా వెళ్ళండి సరదాగా అట్లా.
సరదా ఏం కాదు అది, సరదా తీర్చుకోవడానికి వెళ్ళాలి.
<laughs> అద్దు ఒకసారి చాలు.
చాలు.
అంతేనా?
పెద్ద టార్చర్ బిగ్ బాస్లో ఉండడం, చాలా టార్చర్, చాలా మెంటల్ టార్చర్ అది.
మెంటల్ టార్చరా?
మెంటల్ టార్చర్ ఎక్కువ, ఫిజికల్ కూడా ఉంటుంది కానీ ఫిజికల్ కంటే మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది.
ఫిజికల్ టార్చర్ ఎందుకట్లా? ఫిజికల్ అంటే కనిపిస్తది, మీరు దెబ్బలు తగిలించుకుంటారు కాబట్టి ఓకే.
దెబ్బలు, ఫుడ్ లేకపోవడం, నిద్ర లేకపోవడం, అదంతా ఫిజికల్ టార్చర్, అది అలవాటు పడిపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఇప్పుడు ఈక్వేషన్స్ మారిపోతుంటాయి. మన ఫ్రెండ్స్ ఎవరు, ఎనిమీస్ ఎవరు అర్థం కాదు.
హ్మ్.
గ్రూప్ గ్రూపిజం నడుస్తూ ఉంటుంది, గ్రూప్ గేమ్స్ నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
You will get cornered if you are if you are in a good participant.
Yeah! హ్మ్.
ఇప్పుడు ఏమీ డ్రా ఆడని వాడికి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదో ఆడుతున్నావు, ఏదో చేస్తున్నావు, ఏదో నడుస్తుంది అనుకో, then you will be cornered by you know target నడుస్తుంటుంది.
హ్మ్. Will be targeted. Okay.
ఇప్పుడు ఒక పది పదిహేను మందిలో ఒక ఐదుగురు అయితే హెవీ డ్రామా నడుస్తుంటుంది.
హ్మ్.
ఐదుగురు మీద ఎక్కువ డ్రా వెళ్తూ ఉంటుంది అనమాట ఫోకస్.
రప్చర్ చేస్తారు మొత్తం.
సో అది కొంచెం ఇబ్బంది ఉంటుంది అది నామినేషన్స్ టైంలో కానీ, నామినేషన్స్కి వెళ్ళే ముందర.
మెంటల్ టార్చర్ ఉంటుంది ఇప్పుడు. హ్మ్.
యా, పర్సనాలిటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా.
ఎస్.
సో అది కొంచెం ఉంటుంది.
కొంచెం టార్చరే.
బయటకు వచ్చాక సోషల్ మీడియా టార్చర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఖచ్చితంగా మెంటల్లీ చాలా టఫ్ ఉండాలి బిగ్ బాస్ నుంచి.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, అందులో సర్వైవ్ అయ్యి బయటకు వచ్చాక మళ్ళీ సర్వైవ్ అవ్వడం ఇంకొక పెద్ద టాస్క్ అది.
బయటకొచ్చాక సర్వైవ్ అవ్వడం.
బయటకు వచ్చాక బయటకు వచ్చా if you are brutally trolled, నువ్వు ఏదన్నా వర్స్ట్ బిహేవియర్లో ఉండి బయటకు వస్తే, బయటకు వచ్చాక అసలు నువ్వు how do you show your face బయటికి వెళ్ళ
ఆ! హ్మ్. yeah! ఫ్యామిలీ ఏమంటారు ఫస్టు? బయట వాళ్ళు ఎవరికి మొహం చూపించాలి?
తిరగలేవు.
ఎలా అసలు ఏం అర్థం కాదు.
అది ఆ ట్రోలింగ్ని చాలా హ్యాండిల్ చేయాలి గట్టిగా.
హ్మ్.
చాలామంది రిలేషన్షిప్స్ పాడైపోయి you know బయటికి రాక చాలామంది మనసు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, నాకు తెలిసిన వాళ్ళే చాలామంది, చాలా టార్చర్ ఉంటుంది అది.
ఆ! అది కూడా నిజమే. ఘోరంగా. హ్మ్. అబ్బో! సో
సో అందుకని మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది బిగ్ బాస్ది.
హ్మ్.
At the same time it will also show you what are your pluses and minuses.
హ్మ్.
మనకి మనమే ప్రాపర్గా సెల్ఫ్ ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటే, ఓకే నాకు ఈ విషయాలు నేను సరిగా హ్యాండిల్ చేయాల, ఇవి బాగా చేశాను అని మనకే తెలిసిపోతుంది.
ఓకే. హ్మ్.
మన బొక్కలు ఎక్కడున్నాయో మనకే తెలిసిపోతుంది. క్లియర్గా చూపిస్తుంది అది.
ఓకే. మన గురించి కూడా మనం తెలుసుకుంటాం.
ఆ, మనం తెలుసుకోవచ్చు. అండ్ నేను ఎవాల్వ్ కూడా చేస్తుంది.
ఓకే. యా.
నేను అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని, ఎక్కువ I used to contain myself.
Okay.
కొంచెం నాకు ఆ షాకిల్స్ బ్రేక్ చేసిందైతే బిగ్ బాసే.
Bigg Boss.
Bigg Boss వల్ల నేను కొంచెం ఓపెన్ అప్ అయ్యా, బాగానే ఓపెన్ అప్ అయ్యా,
You evolved as a person కదా?
బాగా ఓపెన్ అప్ అయ్యా. అంతకుముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని.
Right.
Yeah!
Okay. Do you believe in manifestation? అంటే నేను నిన్న మొన్న పోస్ట్ కింద చూసా మీకు మేనిఫెస్టేషన్ టైం ఇది అన్నట్టు.
ఆ!
Do you believe in manifestation?
హ్మ్. ఆ! నమ్ముతా.
Okay.
జరిగినవి కూడా ఉన్నాయి అలాంటివి. ఒక రెండు మూడు సర్కమ్ సిచ్యువేషన్స్లో.
అవునా? అంటే ఎలా? ఇలా అనుకుంటూ రిపీటెడ్గా అనుకుంటూ?
అనుకోవడం కాదు, it's just a strong belief, gut feeling.
Okay.
మనం అక్కడ ఆల్రెడీ ఉన్నాం, ఆ పని చేస్తున్నాం అని మేనిఫెస్ట్ చేసుకుని, and you also need to work towards it.
Okay.
అంటే ఇప్పుడు జస్ట్ అనుకుంటే సరిపోదుగా, దాని గురించి కృషి, ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి.
యా.
సో ఆ ఎఫర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. And at the same time అది చాలా జెన్యున్గా ఉండాలి ఆ మేనిఫెస్టేషన్.
ఓకే.
వెరీ ప్యూర్గా ప్యూర్గా ఉండాలి. అంటే ఏ ఎజెండాస్ ఉండకూడదు, నెగిటివ్ ఎజెండాస్ ఏం ఉండకూడదు.
ఓకే.
అప్పుడు అది వర్కౌట్ అవుతుంది నా ఫీలింగ్. యాహ్!
మీకు కూడా అయింది అలా?
ఒకటి రెండు రెండు మూడు సార్లు అయింది లైఫ్లో. ఒక ఒక జాబ్ విషయంలో అయింది.
ఓకే.
నేను ఒక జాబ్ చాలా గట్టిగా కోరుకున్నా, software job. I manifested it. ఆ జాబ్ వచ్చింది నాకు.
ఇప్పుడు అది మీరే వదిలేసారా?
అది వదిలేసాను నేను. అండ్ యా, ఆ విషయంలో మాత్రం నేను చాలా సర్ప్రైజ్ అయ్యా, వర్కౌట్ అవుతుంది అని చెప్పి.
ఓకే. అండ్ కరుంగలి మాల మాల వేసినట్టున్నారు.
హ్మ్. ఆ!
ఏంటి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది, మీరు ఎందుకని వేసుకున్నారు?
ఆ! నేను ఈ మధ్య కాదు కానీ నేను కొని చాలా మంత్సే అయింది.
ఓకే.
యాక్చువల్లీ నేను కొనలా, మా పిన్ని, ఆవిడ కొంచెం బాగా స్పిరిచువల్, మా మాధవ్ పిన్ని.
ఓకే.
సో ఆవిడ అక్కడికి వెళ్తున్నారు టెంపుల్కి అని వెళ్తే చెప్పా, ఇలాగ వీలైతే ఒక మాల తీసుకో పిన్ని అని అంటే, ఆవిడ గుర్తుపెట్టుకుని పాపం నా పూజ చేయించి, అర్చన చేయించి, మాల మీద అదే గోత్రనామాలతో చేయించి పాపం తీసుకొచ్చింది ఆవిడ.
ఓకే.
సో అందుకని నేను సర్ప్రైజ్ అయ్యా. And she presented me on my birthday.
Okay.
So ఇంకా వేసుకుంటున్నాను అప్పుడప్పుడు అట్లా.
బట్ ఎందుకని వేసుకోవాలనిపించింది కరుంగలి మాల?
I felt ఎందుకో మంచి పీస్ ఇస్తుంది, కొంచెం మెంటల్ పీస్ ఇస్తుంది, కొంచెం కామ్నెస్ కానీ, ఆ నెగిటివిటీ, దిష్టి అదంతా లేకుండా చేస్తుందని ఎవరో చెప్పారు ఇద్దరు ముగ్గురు.
ఓకే.
సరే ట్రై చేద్దాం అని చెప్పి వేసుకున్నా.
చాలా మంత్స్ అయింది కదా, అలా అనిపిస్తుంది అంటే పీస్ వస్తుంది, నెగటివిటీ పోతుంది అలా?
పర్వాలేదు, కొంచెం అయితే పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. బట్ I think మన లైఫ్లో ఇప్పుడు మేమున్న ఫీల్డ్లో కానీ ఆర్ ఎనీ అదర్ ఫీల్డ్, ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో మనకి ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి.
Yeah.
Because we are all ambitious people.
Correct.
మనకి
ఆగం ఒక దగ్గర సరిపోదు మనకి ఏది.
కంటెంట్మెంట్ ఉండదు, ఏదోటి కావాలి, ఏదోటి ట్రై చేస్తూ ఉండాలి. సో కొన్నిసార్లు డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. అది ఇంకా అంటే ఇంకా మనం కా అంటే ఒకటి హ్మ్. I would say there is what change ఏమొచ్చిందంటే, వర్కౌట్ అవ్వనా అవ్వకపోయినా పర్లేదు, ఎఫర్ట్ పెట్టాలి, ప్రయత్నం పెట్టాలి అన్న ఫేజ్లో ఉన్నాను నేను.
ఓకే.
సో అవ్వలేదు అనుకో సార్, అవ్వలేదని వదిలేస్తున్నా, బాధపడట్లా.
రైట్.
సో ఆ పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. అరే అది రాలేదు ఎంత ట్రై చేసినా అన్న ఫీలింగ్లో ఉండేవాడిని కొన్ని.
ఓకే.
బట్ ఇప్పుడు సరే ఇంకోటి చేసుకుందాంలే, ఆ కంటెంట్మెంట్ అయితే వచ్చింది.
యాక్సెప్టెన్స్ వచ్చింది, పర్లేదు, ఏదో ఒక విధంగా
ఆ, ప్రయత్నం ప్రయత్నం చేసుకోవాలి అంతే, ఇంకా rest is up to God అన్నట్టు ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయా.
ఓ అంటే నిజంగానే ఎవాల్వ్ అవుతూ వచ్చారు మీరు రాను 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 రాను.
హ్మ్. ఆ.
I have seen you కదా, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది మీలో.
<laughs> ఓకే. హ్మ్.
ఆ కామ్నెస్ కనిపిస్తుంది మీలో, అది కూడా.
ఆ! Yeah!
You became a person, good person actually.
హ్మ్. అంతకుముందు బ్యాడా?
అలా కాదు, I mean I didn't know how to put in words actually, but yeah you evolved in a something ఏదో ఒకటి అలా.
ఆ! అదేలే. yeah! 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 అనుమిత కూడా అంది ఒకసారి.
అవునా?
ఆ! అంటే మీరు సీరియల్ స్టార్టింగ్‌లో నువ్వు you are a different person. ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు అంది.
ఓ
నేను అడిగా గుడ్డా బ్యాడా అని అడిగా. గుడ్ అనే అంది. You have become more calm.
Yeah.
అంతకుముందు నీకు కొంచెం ఇలా ఇలా ఫిచిటీ ఉండేవాడివి. There is more హడావుడి ఎక్కువ చేసేవాడివి.
ఓకే.
ఇప్పుడు కామ్ అయిపోయావు అని చెప్పింది. నేను అది అది పాజిటివ్‌గా తీసుకోలే. <chuckles> సరే.
<chuckles>